దాంట్లో ఉంది నోటీస్ ఇది.
రాజకీయాలలో విమర్శ, ప్రతి విమర్శ అనేది ఖచ్చితంగా ఉంటుంది. అది ఆ పార్టీ సిద్ధాంతము, ఆ పార్టీ హక్కు. ఇంకొకటి ఏమంటే, రాజకీయాల్లో అధికార పక్షం, ప్రతిపక్షం ఈ రెండు ఉంటాయి. అధికార పక్షం ఏదైనా తప్పు, చిన్న తప్పు చేసినా ప్రతిపక్ష నాయకులు దానికి ఎత్తి చూపాలి, ప్రజల్లో తీసుకుపోవాలి అనేది ఉద్దేశం. అది ఖచ్చితంగా వాళ్ళు చేస్తారు. ఏ పార్టీ అయినా, ఇటు టీడీపీ కానీ, బీజేపీ కానీ, ఏ పార్టీ అయినా అధికార పక్షాన్ని వారు చేసే తప్పుల్ని ప్రజల్లో తీసుకొచ్చేందుకు ఒక వేదికగా సోషల్ మీడియా కానీ, మీడియా మిత్రులు కానీ ఎంచుకుంటారు. ఇక్కడ మన రాష్ట్రంలో అన్ని రాష్ట్రాలలో డాక్టర్ అంబేద్కర్, బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం చేస్తే, కేవలం మన రాష్ట్రంలో మాత్రం రెడ్ బుక్, లోకేష్ రెడ్ బుక్ రాజ్యాంగం జరుగుతుంది. ముఖ్యంగా కడపలో ఇంకా ఎక్కువగా ఉన్నది. ఎందుకంటే తమ పార్టీలోని కొందరు వ్యక్తులు, మహిళలు కానీ ఇంకొకరు కానీ వాళ్ళ నాయకుల పైన విమర్శిస్తే, విమర్శలు మా చిన్న తప్పు దొరికినా మాకు ఆనందమే పార్టీ, రాజకీయ పార్టీలకు. అటువంటిది వాళ్ళ పార్టీ వాళ్ళే చేస్తే అది ఇంకా మనకు సంతోషం, ఇది అవుతుంది, ఒక ఆశ్చర్యకరమైనది, అబ్బా అని చేస్తాము. ఈరోజు రాష్ట్రం మన కడప పట్టణంలో ఫస్ట్ ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే అయితేనే కొద్ది రోజుల్లోనే ఒక వీధిలో కొట్లాడుకున్నారు. వీధిలో కొట్లాడుకునే దానికి అతను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మనిషి అని నందలూరు ఫయాజ్ను అతనికి రేప్ కేసు పెట్టించి, అతన్ని లోపల వేపించి, కొట్టించి రిమాండ్కు పంపించడం జరిగింది. ఆ తర్వాత అతను వచ్చిన తర్వాత అతని పైన రౌడీ షీటర్ కూడా తెరవడం జరిగింది. అదేవిధంగా మన అహ్మద్ భాయ్, అహ్మద్ భాయ్ ఒక చిన్న గలాటలో వాళ్ళు రాజీ కూడా అయిపోయినారు. ఆ పార్టీ అతను అహ్మద్ భాయ్ వాళ్ళు రాజీ కూడా అయిపోయినారు. రాజీ అయిపోయిన తర్వాత మనం అధికారంలో ఉండామని పోలీసులకు చెప్పి మళ్ళీ రీఓపెన్ చేపించి ఇంకా వేరే సెక్షన్లు కూడా పెట్టి ఎక్కడో దుబాయ్కో సౌదీకో పోతా ఉంటే ఎయిర్పోర్ట్ నుంచి తీసుకురావడం, నిత్యంగా రావడం, ఇది ఖచ్చితంగా రెడ్ బుక్ రాజ్యాంగంలో ఒకటి అని చెప్తున్నాను. కానీ అది కూడా వాళ్ళు విఫలమైంది. ఎందుకంటే ఆల్రెడీ రాజీ అయినారు, కోర్టులో ఉండింది, కోర్టు కొట్టేసింది. ఆ తర్వాత మన పక్కన జయచంద్రారెడ్డి గారు ఉన్నారు. ఓ ప్రెస్ మీట్లో సురేష్ బాబు, సురేష్ అన్న గారికి అనుకూలంగా మాట్లాడినందుకు ఆ రెండో రోజే కార్పొరేషన్కి చెందిన రూములను ముందు పక్క అది పబ్లిక్ కానీ దారికి కానీ ఎక్కడ అడ్డంగం లేదు. అది పగలగొట్టి వీళ్ళ రెండు రూమ్లో, మూడు రూమ్లో అది కూడా పగలగొట్టడం కదా, ఆ షాపులన్నీ పగలగొట్టడం జరిగింది. ఇది ఎంతవరకు న్యాయము? ఇకనైనా మీరు మారితే మంచిది. ఎందుకంటే ప్రజల్లో నిజంగా ఈరోజు ఏరా మేము మీ ఓట్లు వేసింది దీనికైనా ప్రతి ఒక్కరికి ఇంత చెడుగా చేస్తున్నారు అనేది భావన ప్రజల్లో వచ్చేసింది. ఖచ్చితంగా ఇదంతా మేము ప్రజల్లో తీసుకుపోతాం, ప్రజలు కూడా తెలుసు. ఇప్పుడు ఇంకో మాట, ఈ మధ్య వాసు గారు కానీ శాసనసభ్యులు కానీ మున్సిపల్ ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వస్తే తరిమి తరిమి కొట్టండి అని చెప్పాను. ఇది ఎంతవరకు సబబు? ఒక నాయకులు, పార్టీ నాయకులు వస్తే వాళ్ళు తరిమి కొట్టడం అని చెప్పడం మంచిదా? ప్రజలకు తెలుసు ఎవరిని తరిమి కొట్టాలనో, ఎవరిని ఓటు వేయాలనో ప్రజలకు తెలుసు. అయినా ఒక రాజకీయ నాయకుడు, శాసనసభ్యులు, పార్టీ జిల్లా అధ్యక్షుడు ఈ మాట చెప్పవచ్చా లేదా అనేది నేను అడుగుతున్నాను వాళ్ళకి. ఇటువంటి చాలా సంఘటనలు ఉన్నాయి. దయచేసి పోలీస్ వాళ్ళు కూడా ఈ అక్రమ కేసులు పెట్టొద్దు మీ అధికార పక్షం పార్టీ వారితో కలిసి. ఎందుకంటే మనకు బిడ్డలు ఉన్నారు, మన రేపు కావాలని పెట్టిస్తే అది ఖచ్చితంగా వాళ్ళకి తగులుతుంది. దయచేసి పోలీస్ వాళ్ళకు కూడా ఇదే విజ్ఞప్తి చేస్తున్నాము.